హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ YSR చేయూత పథకానికి సంబంధించిన డబ్బులైతే మనకు మరోసారి వాయిదా వేశారండి. మరో కొత్త తేదీని కూడా ప్రకటించారు. ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఆ కొత్త తేదీ ఏంటి, ఎప్పుడు మీ యొక్క మహిళల ఖాతాలోకి డబ్బులు పడబోతున్నాయో కంప్లీట్గా అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే YSR చేయూత పథకానికి సంబంధించి ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చి అమలు చేస్తున్న పథకం YSR చేయూత. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి లబ్ధిదారులందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్లలో 75,000 రూపాయల వరకు నేరుగా వారి ఖాతాలలోకే జమ చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి 3 విడతల డబ్బులైతే విడుదల చేశారు. ఇక తాజాగా నాలుగో విడత డబ్బులను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ 2024 సంవత్సరంలో మనకు విడుదల చేయవలసి ఉండగా దీనిని పలుమార్లు వాయిదా వేశారండి. తొలుత ఫిబ్రవరి 5వ తేదీనేసి మనకు డేట్ అయితే ఇచ్చారు. తర్వాత 5 నుంచి 16వ తేదీకి అయితే మార్చారు. 16 నుంచి ఈ ఫిబ్రవరి 21కైతే మార్చడం జరిగింది. సో 21న డబ్బులు వేస్తారని అనేక మంది మహిళలు కూడా ఎదురు చూశారు. కానీ తాజాగా ఈ యొక్క 21వ తేదీ నుంచి 26వ తేదీకి అయితే మార్చడం జరిగిందండి. అయితే 26వ తేదీ కూడా అందరూ కూడా కుప్పం నుంచి బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ యొక్క బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా డబ్బులైతే విడుదల చేస్తారని అందరూ ఆశించారు. కానీ అక్కడ కుప్పంలో మీటింగ్ అయితే జరిగింది. కానీ ఆ యొక్క మీటింగ్లో కృష్ణా జలాశయాలు అంటే మనకు నీళ్లకు సంబంధించి నీటి పారుదలకు సంబంధించి కార్యక్రమాన్ని అయితే చేపట్టారండి. మనకు YSR చేయూత పథకానికి సంబంధించి కుప్పంలో మనకు ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అంటే దీనిని మనకు మరోసారి అయితే వాయిదా వేశారు. ఎన్నికలు అయితే దగ్గర పడుతూ ఉన్నాయి. అయితే ఈ పథకాన్ని అయితే ప్రస్తుతం మనకు రాష్ట్ర వ్యాప్తంగా వాయిదా వేశారండి. మరో కొత్త తేదీని అయితే ప్రకటించబోతున్నారు. సో చూడాలి మరి, రేపు మాత్రం ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులను 15,000 రూపాయలను మహిళల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేస్తామని తెలిపారు. అయితే దీనికి సంబంధించి మనకు రేపు ఈ యొక్క ఈబీసీ నేస్తంతో పాటు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేస్తారా, లేకపోతే ఈబీసీ నేస్తం పథకం మాత్రమే వేస్తారా, లేదా వీటికి సంబంధించి ఏమైనా డేట్స్ ఏమైనా మారుస్తారా? ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా పూర్తిగా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.